పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పుస్తక సమీక్ష చేయడానికి శ్రీమతి నయనాల వాణిశ్రీ గారిని ఆహ్వానిస్తున్నాను. వాణిశ్రీ గారు ఈరోజు చేయబోయే పుస్తకం సమీక్ష, పుస్తక సమీక్ష డాక్టర్ సి గారి రచన అయిన కర్పూర వసంతరాయలు. వాణిశ్రీ గారు, మీకు స్వాగతం అండి. మీకు ఈ పుస్తక సమీక్షకు సమయం 10 నిమిషాలు.
సభా సరస్వతికి నమస్కారం. గురువు గారికి, సభలో ఉన్నటువంటి మిత్రులకి, పెద్దలందరికీ.
కర్పూర వసంతరాయలు గేయ కావ్యం నేను సమీక్ష చేయబోయే పుస్తకం. దీన్ని రచన సినారే గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. ఈయన పద్య సాహిత్యంతో పాటు వచనం, గేయం, ప్రపంచ పదులు, నానీలు, గజల్స్, సినిమా పాటలు ఇలా చాలా రకాల ప్రక్రియల్లో ఈయన సాహిత్యాన్ని వెలువరించారు. ఎన్ని ప్రక్రియల్లో చేసినప్పటికీ ఈయనకి గేయ సాహిత్యంలో మక్కువ ఎక్కువ అని మనకు తెలుస్తుంది. అలాగే వచన కవిత్వంలో విశ్వంబర అనే పుస్తకాన్ని రాశారు. దానికి జ్ఞానపీఠ్ కూడా సాధించి తెలుగువారి గౌరవాన్ని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి కవి ఈయన. ఈయన గురించి నేను కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు, అంతటి ప్రసిద్ధమైనటువంటి కవి. ఈయన గురించి నేను పరిచయం చేయడం మీ మేనమామ గురించి మీకే చెప్పినట్టు అవుతుందేమోనని పరిచయాన్ని తగ్గించి పుస్తకంలోకి వెళ్ళిపోతున్నాను. ఈ విశ్వంబరిని ఇంతకు ముందే మన భావనాప్రియలో విశ్వంబరిని నేను సమీక్ష కూడా చేశాను. అలాగే మొత్తం అన్ని ప్రక్రియల మీద సమగ్ర సాహిత్యాన్ని కూడా ఇదే వేదిక మీద నేను పరిచయం చేయడం జరిగింది. ఈ రోజు ఈ పుస్తకాన్ని తీసుకున్నాను. ఇక మన స్టోరీలోకి వచ్చేసినట్టయితే ఇది గేయ కావ్యం అని చెప్పుకున్నాం కదా. ఈ స్టోరీలోకి వచ్చేసినట్టయితే కొండవీటి రెడ్డిరాజుల కాలం నాటి స్టోరీ ఇది. కుమారగిరిరాజు అనే రాజు ఆ స్థానంలో లకుమాదేవి అనే ఒక నర్తకి ఉండేది. ఈవిడ నాట్యంలో ఎంత ప్రసిద్ధిగాంచిందో వదాన్యతలో కూడా అంతే గొప్పది అని ఆనాడు చెప్పుకునేవారు. ఆవిడని ఆస్థాన నర్తకిగా నియమించింది కుమారగిరిరాజు వారు. అయితే ఈయన ఇంకో విషయం ఏంటంటే, ఆ రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా వసంతోత్సవాలు జరిపించేవారు. 9 రోజుల పాటు గోవా మొదలగు ప్రసిద్ధమైన ప్రాంతాల నుంచి కర్పూర, జవ్వాది, సుగంధి తైలాలన్నింటినీ తీసుకొచ్చి ప్రజలంతా కూడా 9 రోజుల పాటు ఆనందోత్సవాలతో వసంతోత్సవాలు జరిపేలాగా ఈయనే ప్రవేశపెట్టాడు అనమాట అది. కాబట్టి ఈయనకి వసంతరాయుడు అనే బిరుదు కూడా ఉండేది. ఆ వసంతోత్సవాలు జరిపేటప్పుడు ప్రారంభోత్సవానికి గాను మహారాజు పక్కనే రాణి గారు, తర్వాత యువతల పక్కన కాటమవేముడు, అంటే ఆయన రాణిగారి అన్నయ్య అనమాట, బావమరిది. ఈ ముగ్గురు కలిపి ప్రారంభానికి వెళ్ళడం, అక్కడ నర్తకీమణులందరూ నాట్యం చేయడం, ఆ నర్తకీమణుల్లో ఒక యువ నర్తకీమణి లకుమాదేవిని రాజుగారు చూడడం, ఆమెను మోహించడం, తర్వాత వాళ్ళ ప్రణయం, ఆవిడ్ని ఆ ఉద్దేశంతోనే ఆవిడ్ని రాజనర్తకిగా చేయడం, ఆవిడకి ఒక కేళి హర్మ్యాన్ని నిర్మించి రాను రాను ఇంకా పూర్తిగా రాజా సంబంధమైన ఈ పనులన్నిటినీ కర్తవ్యాలన్నింటినీ పక్కన పెట్టి పూర్తిగా లకుమాదేవి సేవలోనే ఆయన మునిగిపోవడం, తర్వాత మా రాణిగారు బాధతో మంచం పట్టడం, ఇదంతా జరుగుతుంది అనమాట. ఈ మంచం పట్టిన తర్వాత ఈవిడ ఆరోగ్యం క్షీణించిన తర్వాత రాజ్యం పాడైపోతుంది అనే ఉద్దేశంతో ఈవిడ స్వయంగా లకుమాదేవి కేళి గృహానికి వెళ్తుందనమాట. రాణిగారు వెళ్ళి ఆవిడతో ఆవిడ కాళ్ళ మీద, లకుమాదేవి కాళ్ళ మీద పడుతుంది, ఈ పాదాలు పట్టుకుని బ్రతిమాలుతుంది అనమాట. తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం చివరికి వచ్చేటప్పటికి ఆ క్లైమాక్స్ చివర ఈ లోపు సస్పెన్స్ చివరికి వచ్చేటప్పుడు తెలుసుకుందాం. ఈలోపు ఈ కావ్యంలో ప్రత్యేకతలు ఏమిటి అనేది మనం చూద్దాం. ఈ కావ్యం రచనకి మూలం ఏంటంటే ఈ కుమారగిరిరాజు వారు, తర్వాత ఈ లకుమాదేవి, తర్వాత ఈ వసంతోత్సవం, వీటి గురించి ఒక చిన్న చాటు పద్యంలో ఉన్న వివరాన్ని ఆధారంగా ఈ మొత్తం కావ్యం రాయడం జరిగింది సినారే గారు. ఇక ఈ పుస్తకంలోకి వెళ్ళినట్లయితే జయ జయ సమగ్రాంధ్ర సర్వం సహాభార సంభరణ శేషాహి రూప జయ జయ కళా దుగ్ధ సాగర మనోముగ్ధ సంపూర్ణ చంద్రమూర్తి సురసరిన్ మందార సుమగరున్నీహార పరిహసన్ మంజు కీర్తి జయ కుమర గిరి ధరా వరద జయ జయ వసంతరాడ్ బిరుద జయ హో జయ హో. ఇది నేను సరిగ్గా చదివి ఉండుంటే ఇదేమిటో మీకు అందరికీ అర్థమైపోతుంది. ఇది రాజా గారు సభకి ఎంట్రీ ఇచ్చినప్పుడు వంది మాగదుల కైవారాలన్నమాట. ఇది నాకు అనిపించింది ఈ కావ్యం అంతా రాయడం ఒక ఎత్తు అయితే ఈ కైవారాలు రాయడం ఒక ఎత్తు, అందరూ రాయలేరేమో. నిజంగా ఈ కైవారాలు ఎంత అద్భుతంగా రాసినందువల్ల పుస్తకానికి ఒక హైప్ ఇచ్చినట్టు అవుతుంది. ఆ విధంగా కవి గారి పాండితి, తర్వాత ఆయన ప్రత్యేకత కూడా ఇక్కడ అర్థమవుతుంది అనిపిస్తుంది. ఇంకా కొన్ని విశేషాలు చూసినట్టయితే ఆయన ఒక సెలబ్రిటీ కదా రాజావారు అంటే. ఈ ప్రజల్లోకి వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఆయన వీక్షించడానికి తహతహలాడిపోతూ ఉంటారు. ప్రజలందరూ వీక్షించడం ఒక ఎత్తు అయితే, మరి ఆ యవ్వనంలో ఉన్న రాజావారిని చూడడం అంటే ఈ స్త్రీలు వీక్షించడం అనేది ఒక ఎత్తు. దాన్ని ప్రత్యేకంగా ఈయన రాశారనమాట. ఆ స్త్రీలలో కూడా కేటగిరైజ్ చేసి మూడు తరగతుల వాళ్ళు ఎలా చూశారు అన్నది చెప్పడం ఒక విశేషం ఇందులో. అది చూస్తే గవాక్షరంధ్రములన్నీ కనులు చేసుకుని ముగ్ధాంగనులు చూచిరా వసంత కాంతుని రాజసమూర్తిని. ముగ్ధాంగనులు అంటే యవ్వనోదయం అవుతున్నటువంటి ఫస్ట్ స్టేజ్ పిల్లలు అనమాట. వీళ్ళు బయటికి రావడానికి బహుశా అవకాశం ఉండకపోవచ్చు, బయటికి రాకూడదేమో. మరి అలాంటి పరిస్థితుల్లో కిటికీ రంధ్రాలన్నింటినీ వాళ్ళ కన్నులుగా చేసుకుని ఆయన్ని వీక్షించారట. మరి నెక్స్ట్ తరగతికి వచ్చేటప్పటికి ఒక్క తలుపు రెక్క తీసి వయారముగా అణుమధ్యలు మధ్యలు తిలకించినారు మహేశ్వరుని యువమూర్తిని. మధ్యలో అంటే అటు ముగ్ధలో కాదు, ఇటు ప్రౌఢలో కాదు, మధ్యలో అనమాట. ఈ మధ్యలో ఎలా ఉన్నారు అంటే అణుమధ్యలు అంటే సన్నని నడుము ఉన్నవాళ్ళు. వీళ్ళు ఒక్క తలుపు రెక్కే తీశారట, వయారంగా చూస్తున్నారట ఆయన్ని. ఇక మూడో తరగతికి వెళ్తే ద్వారమ్ములు డాసి త్రపాభారమ్ములు త్రోసి ప్రౌఢలీక్షించిరి ఇక్షిదన్వి కీడగు మోహనమూర్తిని. ఈ ప్రౌఢలు వచ్చేసరికి వీళ్ళకి త్రపాభారమ్ములు దోశారట, ద్వారమ్ములు డాసి పూర్తిగా ఓపెన్ చేశారు, తలుపు ఒక రెక్క కాదు పూర్తిగా ఓపెన్ చేసి ఆ ద్వారంలో ప్రవేశించి త్రపాభారములు కూడా దోసి అంటే సిగ్గు కూడా త్రోసి వాళ్ళు వీక్షించారట. ఇక్షుధన్వి కీడగు అంటే చెరకు విల్లుగా కలిగినటువంటి మన్మధుడు లాంటి ఈ రాజుని చూశారు అని చెప్తారనమాట. ఇంకా ఈ నిజంగా ఇదంటే అంగీరసం శృంగారం అండి, ఎందుకంటే ప్రణయ కావ్యం కాబట్టి. మామూలుగానే కవులు ఒక అమ్మవారిని వర్ణించవలసి వచ్చిన అంగాంగ వర్ణనలు చేస్తారు, అడ్వాంటేజ్ తీసుకుంటారు కవులు. కానీ ఈ పుస్తకంలో నాయకి ఎవరు అంటే ఒక వారాంగన అయినప్పటికీ ఎక్కడ అడ్వాంటేజ్ తీసుకోకుండా చాలా లలితమైనటువంటి వర్ణనలతో సాగుతుంది మొత్తం పుస్తకం. ఈ నిజంగా అంటే ఈ వర్ణనలు ఎందుకు ఉపయోగపడ్డాయంటే ఈ రాజుగారి అనురాగాన్ని చూపించాయి తప్ప శృంగారాన్ని చూపించలేదు. లకుమ పట్ల అనురాగమే మనకు కనపడుతుంది. దానివల్ల లకుమ మీద మనకి కూడా ఒక రకమైన గౌరవభావం కలగడానికి అవకాశం కలుగుతుంది అనమాట. ఇలా సాగుతుంది ఇక్కడ. ఇంకా దీంతో ధీరోదాత్తుడే నాయకుడు, ధీరోదాత్తుడే అయినప్పటికీ ఈ కావ్యం వరకు వచ్చేటప్పటికి, లకుమ దగ్గరకు వచ్చేటప్పటికి ధీర లలితుడుగానే నాయకుడు మనకి కనబడతాడు. అలాగే భావమరుదుల సంవాదం, కాటమవేముడు అని చెప్పుకున్నాం కదా, భావమరుదుల సంవాదం కూడా చాలా చక్కగా ఉంటుందండి, అది చదివి తీరాల్సిందే. మృడుని మూడవ కంటి చిచ్చునబడి శరీరము విడిన మరునికి మెమ్ముబోటి రసజ్ఞులే రూపము నిలిపిన వారు సుమ్మా అంటాడు భావమరిది. ఈ లకుమని చూసినప్పుడు రాజుగారి ఫేస్ రీడింగ్ చేసేస్తాడు భావమరిది, అర్థమైపోతుంది ఆయనకి. అంటే రాజులకు సహజంగానే ఉంటుంది కదా ఈ రస పిపాస అనేటువంటిది. అలాగా రీడ్ చేసినప్పుడు ఈయన మాటలు అనమాట, కాటంవేముడు మాటలు ఇవి. శివుడు మూడో కన్ను వల్ల భస్మ అయిపోయిన వాడు మరుడు, అంటే అతనికి రూపం లేదు. అలాంటి రూపం లేని మరునికి మేము ఓటి రసజ్ఞులే రూపము నిలిపిన వారు సుమ్మా అంటాడు. ఈ రకంగా ఈడ సంవాదం అంతా కూడా చాలా అంటే వక్రోక్తితో కూడినటువంటి కొంచెం చమత్కారభరితంగా సాగుతుంది. అది చదివి తీరాలి మీరు. ఇంకా కవి గారి గురించి చెప్పాలంటే నాట్యశాస్త్రంలో ప్రవేశం ఉన్నట్టుగా నాట్యశాస్త్రంలో ఉన్న నాలెడ్జ్ అంతా కూడా మనకి ఆమె నర్తకి మణి ముద్రలు పెట్టడం కానీ వాటి గురించి చెప్పడం కానీ, అంటే నాట్యశాస్త్రం ఇంకా అలంకార శాస్త్రం మీద ఆయనకున్న నాలెడ్జ్ కనబడుతూ ఉంటుంది. ఇక శైలి గురించి చెప్పాలంటే మరి కవి గారి శైలి గురించి చెప్పేటంత పాండిత్యం నాకు లేదు. కానీ ఈయన బుక్స్ చదివినప్పుడు, మొత్తం సాహిత్యం చదివాను కాబట్టి ఈయన చదివినప్పుడు ఏంటంటే ఏదో ఒక పుస్తకం చదివినప్పుడు మనకి అక్కడెక్కడ స్పార్కిల్స్ కనిపిస్తుంది, అబ్బా ఏం రాశాడు రా అనిపిస్తుంది ఒక్కొక్క చోట, కొన్ని చోట్ల అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ నాకు ఈ సినారే గారి పుస్తకాలు చదివినప్పుడు ప్రతి చోట కనపడుతుంది. అంటే ప్రతి పద్య చమత్కృతి అంటారు మన చామకూర వారి గురించి, అలాగా ప్రతి స్టాంజాలోనూ ఏదో ఒక కొత్తదనం, ఏదో ఒక చమక్కు కనబడుతూ ఉంటుంది. అలాంటి శైలి సినారే గారిది. అలాగే ఇంకా సులభ రీతిలో ఉంటుంది అనమాట. ఎంత సరళంగా ఉంటుంది అంటే మనకి ఎలా అంటే పెద్దగా ఏమీ నాలెడ్జ్ లేకపోయినా పెద్ద కఠిన పదాలు ఉండవు, సులభంగా అలా భావం అర్థమైపోతూ ఉంటుంది. అలాగే క్లిష్టాన్వయాలు ఉండవు. ఉంటాయి అక్కడక్కడ ఏంటంటే కొంచెం సమాసాలు, గట్టి సమాసాలు వేస్తారు. వేసినప్పటికీ అది అందంగానే ఉంటుంది కానీ లయాత్మకంగానే ఉంటుంది కానీ మనకి పంటి కింద రాయిలాగా అది మన భావానికి అడ్డం వచ్చేలాగా ఉండదు, రసభంజకంగా ఉండదు. అలా సాగుతుంది అనమాట. అక్కడక్కడ అర్థం కాకపోయినా మనకి అడ్డం రాదు, అలా సాగేటటువంటి శైలి ఈయనది. ఇంకా ఇంకా కొన్ని చమక్కులు చూస్తే మన లకుమ గురించి ఈయన ఫీల్ అయ్యేటప్పుడు లకుమన్ ప్రేమలో పడినప్పుడుగా చెప్పినటువంటి ఏంటంటే, వెండి గజ్జల రవళియే కవ్వించునా నన్నింతగా, గుండె గజ్జలలోన చొరబడి ఉండనేమో వింతగా. ఒట్టి వెండి గజ్జల సవ్వడేనా నన్ను ఇంతగా కవ్వించింది? కాదు, అందులో వెండి గజ్జలైతే నన్ను ఇంతగా కవ్వించవు, గుండె గజ్జలలోన చొరబడి ఉండనేమో వింతగా అంటాడు. అలాగే వట్టి కనుబొమలంతగా నిలబెట్టి నన్ను ప్రశ్నించునా, కుసుమ బాణుని ధనువులవి కాకున్న నన్ను వేధించునా అంటారు. ఇలా సాగుతుందనమాట. ఈ ప్రణయంలో పడడం, తర్వాత అందులో మునిగిపోవడం, ఇదంతా కూడా మనం చదివి అనుభూతి చెందవలసిందేనండి. చెప్తే అంత ఆ ఫీల్ అయితే రాదు. ఇది పరిచయం మాత్రమే. ఇంకా ఒక రథయాత్ర చేస్తారండి. లకుమని రాజనర్తకిగా చేర్చిన తర్వాత ఆ ఎర్లీ స్టేజ్ లోనే తీర్థయాత్రలకని బయలుదేరతాడు అనమాట. తీర్థయాత్ర అంటే ఏదేం కాదు, అహోబిలోను ద్రాక్షారామం చూసి రావడానికి బయలుదేరుతున్నానని చెప్పి రాణిగారు లేకుండా ఒకరే బయలుదేరతారు రాజుగారు. ఆయన ఒక రథంలో ఉంటే వెనకనే లకుమ రథం ఉంటుంది. ఆ రథయాత్రని వర్ణిస్తారు. అలాగే వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ రథయాత్రని కూడా వర్ణిస్తారు. ఈ డిఫరెన్స్, ఈ రెండు రథయాత్రలోకి డిఫరెన్స్ చూస్తే అందులో ధ్వని మనకి ఆ సిచ్యుయేషన్ అంతా మనకి చక్కగా చెప్తుంది, ఏమి డైరెక్ట్ గా చెప్పరు. అది మనం చూద్దామండి. బండి కండ్ల ఓలే ధరాపతి ఊహలు భ్రమించెను. బండి కండ్లు అంటే చక్రాలు, రథ చక్రాలు ఎలా అయితే తిరుగుతున్నాయో అని ఆయన ఊహలు కూడా అలా భ్రమిస్తున్నాయి, పరిభ్రమిస్తున్నాయట. రాజు రథము ముందో దినరాజు రథము ముందో ఎన కథను దొక్కె జవన ఘోటక వ్రజ మనుక్షణము. ఎంత ఫాస్ట్ వెళ్తుందంటే దినరాజు రథం ఉందా ఈ రాజు రథం ఉందా అన్నంత ఫాస్ట్ గా వెళ్తున్నాయట. రాజువాజులే జంజ ప్రభంజనోద్వేగ భంజకములై మార్తాండుని గుర్రముల దుమ్ములో గలిపారు. ఎంత ఫాస్ట్ వెళ్తున్నాయంటే సూర్యుడు గుర్రాల్ని ఈయన రథం వల్ల వచ్చిన దుమ్ములో కప్పేసేయట. అతిధావన పరిశ్రాంతమై సూర్యుని అశ్వసప్తకము నెత్తురు గ్రక్కెననగ కడ సంధియ ఎర్రవారే. ఈ ఏడు గుర్రాలు కూడా నెత్తురు కక్కితే ఎలా ఉంటుంది, అలా సంధ్యను వర్ణించారన్నమాట. సంధ్య అంత ఎర్రబా అయింది, సంధ్యా సమయం అయింది అని చెప్పడం. అయితే ఇక్కడ మనకి ఒక అస్పష్టమైనటువంటి ఫాస్ట్ గానే వెళ్తుంది రథం. ఇక్కడ రెండు చోట్ల కూడా ఆ స్విఫ్ట్నెస్ వర్ణించారు, కానీ అక్కడ ఒక అస్పష్టమైన ఫీల్ కనబడుతుంది అనమాట. ఇక్కడ ఈ యాత్రకు వచ్చేటప్పటికి దంభోళి పతన సాధ్వన విస్ఫురణ తోట తరులు చచ్చర పర్విడన్ గిరులు దిద్దిర తిరుగగన్ సాగినది రథము సాగినది రాజరథము మ్రోగె కాంతార పదము అంటారు. ఒక వజ్రాయుధం పడిపోతుందా అన్నంత ప్రకాశవంతంగా అంత కంపనంతో వచ్చేస్తుందంట రథం. తరులు చచ్చెర పర్విడన్ గిరులు దిద్దిర తిరుగగన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎలా నడుస్తుంది అంటే కల్లోలినున్న పిల్ల కాల్వలట్టుల దాటి, కల్లోలిన అంటే నదులు, ఆ నదుల్ని ఎంత ఈజీతో దాటేస్తుందంటే పిల్ల కాలువలను దాటినట్టుగా దాటుతుందట. చటులాటవులను ముంగిటి తోటలుగా దాటి, పెద్ద పెద్ద అరణ్యాలను కూడా ముంగిట్లో ఉన్న చిన్న వనాల్లాగా అంత ఈజీతో అంత సునాయాసంగా దాటేస్తుందట. జలద చుంబి గిరీంద్రములను ఉద్యానస్థ కృతక భూమీధర ప్రతిమానముగా దాటి సాగినది రథము మ్రోగే కాంతార పదము. మేఘాలను చుంబించేటటువంటి గిరీంద్రాలని, ఆ పెద్ద పెద్ద పర్వతాలని ఎంత ఈజీగా అంటే మనం కృత్రిమంగా తయారు చేసినటువంటి ఆ ఉద్యానవనాలలో నుంచి ఎంత సునాయాసంగా నడుస్తుందో రథం అంత ఈజీగా నడుస్తుందట. ఇంకా ఏం చెప్తారంటే కొండ కోనలను ఆకండల రథమ్మాయే. ఈ రథం కొండ కోలంలో ఉన్నప్పుడు ఎలా ఉందంటే ఆకండల రథమ్మాయి అంటే ఇంద్రుడి రథం. ఇంద్రుడి రథం అంటే శత్రువులను ఓడించినటువంటి రథం. ఆ శత్రువులను ఓడించి జైత్రయాత్ర చేసేటప్పుడు రథం ఎలా ఉంటుంది, అలా దాటుతుందట కొండ కోనల్లో. అదే రథం కొండవీట అయారే కుసుమ రథం అయిపోయే. కొండవీటిలోకి వచ్చేటప్పటికి పూల రథంలాగా మారిపోయిందంట. అంటే ఇది ఒక ప్రతీకగా చూపిస్తున్నారంట. అంటే క్లారిఫికేషన్ వచ్చేసింది ఇక్కడ, వాళ్ళు కమిట్ అయిపోయారని క్లారిఫికేషన్ ఇచ్చాడు అనమాట కవి ఈ ప్రతీకతోటి. అలా తిరిగి వచ్చింది. తిరిగి వచ్చేటప్పుడు ఏం చేశారు అంటే, ఇంతకీ రాణి ఆ రాజుగారు వేరే వేరే రథాల్లో వెళ్ళారు కదా, వెళ్ళేటప్పుడు ఇద్దరు ఒకే రథంలో రావడం ఇక్కడ విశేషం అనమాట. ప్రజలందరికీ తెలిసిపోతుంది అనమాట. ఇక అప్పుడు అప్పుడు అక్కడ చెప్తారనమాట వాళ్ళిద్దరు. అక్కడ చాలా వర్ణనలు ఉంటాయండి. దేవుడి దగ్గర ఆమె నర్తకి మణి అక్కడ దేవుడి సమక్షంలో చేయడం మొత్తం అసలు నిజంగా చదవాల్సిందే. అది ఒక సినిమాటిక్ గా రాస్తాడనమాట. వాళ్ళిద్దరు సరసాలు కానీ అది వాళ్ళ సంభాషణలు కానీ చాలా సినిమాటిక్ గా ఉంటాయి. అవి చదివి తీరాలి, అవి నేను చెప్పడం లేదు. అక్కడ వాళ్ళు కమిట్ అయినప్పుడు ఏంటంటే ఇక్కడ రాణి గారి పరిస్థితి ఎలా ఉంది అనేది చెప్తారనమాట. రాణి అచట మేల్కాంచి ప్రభువు ఎంచు బిక్కు బిక్కుమని ఏడ్చెను. తలపై గంగను దేహార్థమున పార్వతిని నిలిపిన సర్వజ్ఞుడు అమాయకుని సరణి దిక్కులు చూచాడు. ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఇక్కడ ఈశ్వరుని తీసుకొచ్చారు, ఎందుకంటే ఇద్దరు భార్యలు ఉండి కూడా పైగా సర్వజ్ఞుడు అయ్యుండి కూడా అమాయకుడిలాగా దిక్కులు చూశాడట. సిచ్యువేషనల్ గా చాలా చక్కగా చెప్పినట్టు అనిపించింది ఇక్కడ. తర్వాత ఆలయ శంఖారావ ప్రారంభ సమాప్తులతో విశ్వము ద్వంద్వాత్మకమును విశద సత్యము ధ్వనించెను. ఆలయంలో శంఖారావం ప్రారంభంలోనూ శంఖారావమే, సమాప్తిలోనూ శంఖారావమే. కానీ రెండిట్లకి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అంటే ఆ విశ్వము ద్వంద్వాత్మకము అని చెప్పే విధంగా ఆ విధంగా ధ్వనించాయట. దిక్కబడన జృంభిత రాత్రి వక్త్ర స్ఫుర ధంష్టికలు నిరాశలో ఆశాకాంతులు ఉన్నవని చెప్పారు. నిరాశలోనే ఆశ ఉంది అంటే క్లైమాక్స్ ఇక్కడ చెప్పేసినట్టు అనమాట. క్లైమాక్స్ కి ఇక్కడ చిన్న సూచన ఇచ్చేశాడు, ఆ విధంగా చెప్పాడు అనమాట. తర్వాత ఇందాక మన కాత్యాయని గారు మన హవీలు చెప్పింది, ఇందాక అభివ్యక్తి గురించి చెప్పింది విన్నాను. ఆ విధంగా అంటే భావన ఉంటేనే రాయగలుగుతారు. అంటే ఇంచుమించు ప్రతి కవికి భావన ఉంటుంది, కానీ ఈ భావనని అభివ్యక్తీకరించడంలోనే కవుల మధ్య వ్యత్యాసం కానీ ప్రత్యేకతలు కానీ ఉంటాయి కదా. అలా ఈయన ఇక్కడ ఎలా చెప్పారో చూడండి. చాలా సింపుల్, సులభ రీతి అన్నాను కదా, ఆ సులభ రీతి ఎలా చెప్పాడో చూడండి. కాటమ వేముడు మరల వచ్చెను, కనుల నిండుగా నీరు తెచ్చెను. అక్క దగ్గరికి వచ్చేటప్పుడు, చెల్లి దగ్గరికి వచ్చినప్పుడు జనరల్ గా స్త్రీలు రహస్యం చెప్పరు, ఏదైనా బాధ ఉంటే చెప్పరు, అన్నతోను కానీ తండ్రితో కానీ ఎవరితోని చెప్పరు. ఈయన వచ్చినప్పుడు దాచుకుంటుంది అనమాట, ఆవిడ చెప్పట్లేదు, విషయం అంతా ఇద్దరికి తెలిసినప్పటికీ దాచుకుంటుంది, అంటే ఏడ్చి చెప్పరు. ఆ దాన్ని ఎంత అందంగా చెప్పారు చూడండి. కాటమ వేముడు మరల వచ్చెను, కనుల నిండుగా నీరు తెచ్చెను. నిండిపోతున్నాయి తప్ప అవి జారవు. ఆత్మీయులను చూసినప్పుడు కనులు నిండిపోతాయి అంతే. కానీ కాటమ వేముడు తిరిగిపోయెను, కనులు జలజల కురిసిపోయెను. ఆయన వెన్న తిరగగానే ఆ నిండిపోయిన కుండ కాస్త ఒలిగిపోతుంది అనమాట, జలజల కురిసిపోయాను. ఇంత ఈజీగా చెప్పేస్తారు, అంత అంటే చాలా లోతైన భావాన్ని అంత ఈజీగా చెప్తారనమాట. ఇంకొక విశేషంతో ముగించేస్తానండి, ఇంకా నా టైం కూడా అయిపోతుందేమో.
ఇక్కడ రాణిగారు ఆవిడ దగ్గర లక్కుమ దగ్గరికి వెళ్తారు కదా కేళీ గృహంలోకి. వెళ్ళినప్పుడు కాళ్ళ మీద పడుతుంది. కాళ్ళ మీద పడినప్పుడు ఆమె జడిచిపోయి ఆమె పైకెత్తి మళ్ళీ తను కాళ్ళ దగ్గర కూర్చుంటుంది అనమాట. లకుమ కాళ్ళ దగ్గర కూర్చుని వింటుంది. ఈ వీళ్ళ సంభాషణ అంటే రాణిగారి దేశభక్తి కానీ ఆవిడ స్ట్రెంగ్త్ చూడండి, మంచం పట్టేసింది కానీ ఆవిడ ఎంత కీన్గా అంటే ఎంత షార్ప్గా చెప్తుందంటే ఈ దీంట్లో అర్థమవుతుంది అనమాట. నిన్ను రాయల కన్నులందున నిలిపినందుకు పరితపించను, కానీ దేశమ్మును తృణమ్మటు కాలద్రోయిట ఎట్లు సైతును. మీరిద్దరు ఏదో అవ్వండి, నేను దానికి ఏం బాధపడట్లేదు, పరితపించను, కానీ దేశంని తృణంగా వదిలిపెట్టేయడం నేను ఎలా సహిస్తాను అనుకుంటున్నావు అని చెప్పింది అనమాట. దేశం ఒక దశ, నీవు ఒక దశ, తేల్చుకును మెయ్యది ఘనమ్మో వ్యక్తి సంగములందు ఎయ్యది ప్రథమ గణ్యము చెప్పవమ్మా అని అడుగుతుందనమాట. ఇక్కడ వ్యక్తి ఒకటే, దేశం ఒకటే, నువ్వు ఏది తేల్చుకుంటావు నువ్వే తెలుసుకో. ఆవిడకే వదిలిపెట్టేసింది అనమాట. ఆ నిర్ణయాన్ని ఆవిడకే వదిలిపెట్టేసింది. అలాగే వార్నింగ్ కూడా ఇస్తుంది, అదంతా మీరు చదవాలి. అలా చెప్పిన తర్వాత మరి లకుమ ఏమి నిర్ణయం తీసుకుంటుంది అంటే, ఇక అక్కడి నుంచి ఆవిడ ఎర్ర చీర కట్టుకుని, ఆ క్లైమాక్స్ చాలా బాగుంటుందండి. ఎర్ర చీర పెద్ద బొట్టు పెట్టుకుని కళ్ళు ఎర్రపడిపోయి మొత్తం అంతా ఒక ఇది కూడా అంతే సినిమాటిక్ గా ఉంటుంది అనమాట. అదంతా బాగుంటుంది వర్ణన. ఆవిడ మాట్లాడడం, ఆవిడ సంభాషణ, దాన్ని పాపం రాజుకు అర్థం కాదు, ఏమిటే ఇలా మాట్లాడుతున్నావు అంటూ ఉంటాడు అనమాట. దాన్ని మళ్ళీ మారుస్తుంది అర్థం కాకుండా, ముందు అనేస్తుంది, తర్వాత మళ్ళీ దాన్ని మార్చడం, ఇదంతా కూడా సంభాషణ చదవాలి. క్లైమాక్స్ చెప్పేస్తున్నాను. కనులెర్రబడిపోయే తను ఎర్రబడిపోయే, ఇంతింతే ఆమె మనసే ఎర్రబడిపోయే, నృత్య మందిరము శోణిత వర్ణితమయ్యే, ఆమెలో అసుర సంధ్యామూర్తి కననయ్యే. ఈ విధంగా ఉంది. తర్వాత ఒక్క మాటున ఆమె ఒడిలోన చేయి వేసి నృపుని కనులందొక మెరుపు తళుక్కున దూసే. ఆవిడ ఏం చేస్తుందంటే ఇలా రకరకాల భంగిమలు పెడుతూ ఉంటుంది. లాస్ట్ లో ఏం చేస్తుందంటే వాక్తో ఆమెకు ఆమె పొడి చేసుకుంటుంది, పొడుచుకుని చచ్చిపోతుంది. అది ఎక్కడా చెప్పడు, చెప్పకుండా ఇక్కడ నృపుని కనులందొక మెరుపు తళుక్కున దూసే, ఆయన కనులందు ఒక మెరుపు, అంత వేగంతో ఆవిడ స్టాబింగ్ చేసుకుంటుంది అనమాట. చేసుకున్న తర్వాత ఆ కత్తికి కట్టినటువంటి లెటర్ని ఈయన తీసుకుని చదువుతాడు. కానీ ఆ లెటర్లో ఏముందన్నది కూడా రాయరు. కవి ఎంత సింపుల్గా చెప్తారంటే రక్త సిక్తాక్షరములను రేడు పఠించే అంతే. అందులో ఏముందో మనకి చెప్పడు. కానీ దానితో ఈయన ఎలా ఎన్లైట్మెంట్ అయింది, ఎలాగా మారాడు అనేది మాత్రం చెప్తాడనమాట. చెప్పిన తర్వాత అంతే. ఆ తర్వాత అప్పుడు ఆయన కన్నుల పొరలు విడిపోయి పక్కన రాణి ఉంది, జనం వీళ్ళంతా కనపడతారనమాట. అప్పటి వరకు ఆయనకు కనపడరు. అలా చెప్పడం చాలా, అంటే అభివ్యక్తి చాలా డిఫరెంట్గానే ఉంటుంది. అలాగే చాలా రసమయమైన శృంగార కావ్యం ఈ గేయ కావ్యం, అందరూ చదవండి. ఆ లకుమ సౌరభాలు ఇప్పటికీ కూడా, ఆ కర్పూర సౌరభాలు కానీ, ఆ లకుమ తాలూకా వదాన్యత కానీ ఇప్పటికీ కూడా అక్కడ అందరినీ పలకరిస్తుంది అని చెప్తారు. ఆ కర్పూర సౌరభం ఈ కొండవీడులోనే కాదు, చదివినటువంటి పాఠకుని హృదయంలో కూడా గుప్పుమంటుంది ఇప్పటికీ కూడా ఆ పుస్తకం చదివితే. కాబట్టి అందరూ చదివే ప్రయత్నం చేయండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురుగారికి, నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక్క 1 మినిట్లో చెప్తానండి. ఈరోజు ఒక శుభవార్త నేను లాస్ట్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, నేను ఒక మీటింగ్కి వెళ్ళాను ఇప్పుడు. మన్నన్ రాయుడు గారితో ముఖాముఖి కార్యక్రమానికి నేను హాజరవ్వడం జరిగింది. అది గురుగారికి చెప్పాను కానీ అంత వివరంగా చెప్పలేదు. అయితే ఈరోజు గురుగారు మీ నాన్నగారి పుస్తకాలన్నీ కూడా ఉండుంటే ఎవరికి పనిచేయకుండా పనిచేసి ఉంటే కూడా దాన్ని కొంచెం కలెక్ట్ చేసి పెట్టండి గురుగారు. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ మన్నన్ రాయుడు గారు అనే ఆయన మనసు ఫౌండేషన్ అని, ఇంటర్నేషనల్గా మనసు ఫౌండేషన్ అని ఉంటుంది. అది మీకు ఇంటర్నెట్లో కొడితే వస్తుంది దాని విశేషాలన్నీ కూడా. ఆయన ప్రతి అక్షరాన్ని కూడా డిజిటలైజ్ చేయడం, ఇప్పటికీ 1,60,00,000 కాగితాలని డిజిటలైజ్ చేశారట ఆయన. విశేషమైనవి పెద్ద పెద్ద కవులవి కాకుండా మనలాంటి పుస్తకాలను కూడా వీళ్ళు డిజిటలైజ్ చేసి దాచి ఉంచడం అనేది చాలా విశేషమైన విషయం. దీనికోసం విషయాలు నేను తర్వాత చెప్తాను. మనం కూడా పీడిఎఫ్లు పంపించవచ్చు అనుమతి పత్రాలతో. ఈ తర్వాత మనం మాట్లాడుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురుగారికి అందరికీ కూడా నమస్తే తెలియజేస్తాను.
చాలా బాగుంది వాణిశ్రీ గారు, చాలా చక్కటి పుస్తక సమీక్ష అందించారు. కర్పూర వసంతరాయలు డాక్టర్ సినారాయణరెడ్డి గారిది. ఇంతకుముందు మీరు చేసిన పుస్తక సమీక్షలకు ధీటుగా ఉంది ఈ కథ. ఇంతకుముందు విన్నదే, గేయ కావ్యం ఇది. కాటమ కుమారగిరిరెడ్డి, లక్ష్మాదేవి, రాణి, కాటా వేమారెడ్డి వీరి ప్రధాన పాత్రలుగా నడిపించిన గేయ కావ్యం. చాలా ఈరోజు సంఘటించింది. ఎలాగంటే లక్ష్మీ పార్వతీ సరస్వతులు నర్తించారు మన సభా వేదికపై. 183వ సాహిత్య కార్యక్రమానికి ఒక ప్రత్యేకత చేకూరింది ఈరోజు. ముగ్గురు మహిళామణులు. ముందు సభ ప్రారంభంలోనే చేర్పల్లి గంగావతి గారు అన్నారు ఈ మాట. అయితే ఒకదానికి ఒకటి సొబగు చేకూరుస్తూ అభివ్యక్తి గురించి, వైవిధ్యమైన అభివ్యక్తి గురించి హవీల గారు చెప్తే దానికి ఒక ఉదాహరణ చెప్పినట్టు అపర్ణ చెప్పింది. ఓ గేయ కావ్యం తీసుకుని పుస్తక సమీక్ష చేస్తూ వాణిశ్రీ గారు హవీల గారు చర్చించడం అని మీరు ముగ్గురు కూడబలుక్కున్నట్టు అనిపిస్తుంది నాకు చూస్తుంటే. ఏమైనా చాలా చక్కటి సాహిత్య కార్యక్రమం నిర్వహించుకున్నాం.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.